Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బియ్యప్పిండితో ఒక ఈవినింగ్ స్నాక్ చేస్తున్నామండి. అదే వచ్చేసేసి tapala chekkalu లేక మెత్తడి చెక్కలు అంటారనమాట. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్గా ఒక 10 మినిట్స్లోనే ఈజీగా చేసేయచ్చు అనమాట. ఓన్లీ బియ్యప్పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసేసి ఒక బౌల్ని అయితే తీసుకోవాలన్నమాట. దాంట్లోకి వచ్చేసి ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, దీంట్లో మరి కొంచెం హెల్తీగా తురుముకున్న క్యారెట్, తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలన్నమాట. దీంట్లో పచ్చిశనగపప్పే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత దీంట్లోకి వచ్చేసేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కాచిన వేడి నూనె అయితే వేసుకోవాలన్నమాట. లేకపోతే వెన్నను కూడా వేసుకోవచ్చండి. వేడి ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వీటిని అన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, లేకపోతే పిండి అన్నది లూజ్ అయిపోతుంది. మనం ఉండ చేసుకునేలాగైతే పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న చెక్కల్లాగా అయితే చేసేసుకోవటమేనండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం సైజులో చెక్కలను అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చెక్కలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై నచ్చని వాళ్ళు పెనం మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పెద్ద పెద్ద చపాతీలాగా అయితే చేసుకొని మంచిగా టూ సైడ్స్న కాల్చుకుంటే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో ఈ చెక్కలను అయితే వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు వచ్చేసరికి ఒక 10 మినిట్స్లోనే ఈజీగా చేసేయచ్చు అనమాట. తర్వాత ఈ కలర్ వస్తే సరిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత దీంట్లో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన ఆయిల్లో మిగిలినవన్నీ పిండిని చెక్కల్లాగా అయితే చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీగా tapala chekkalu లేక మెత్తడి చెక్కలు అయితే రెడీ అయిపోయిందండి.
ఇదిగోండి, మన tapala chekkalu అయితే రెడీ అయిపోయినాయి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. దీంట్లో పచ్చిశనగ పప్పే ఈ తపాలా చెక్కలకైతే మంచి టేస్ట్ వస్తుందండి. ట్రై చేయండి. తపాలా చెక్కలు ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి.